ఏలూరు ఇన్ఛార్జ్ ఎంఎస్సీ జాతీయ అధ్యక్షులు కూచిపూడి సత్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు కందుల రమేష్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో మాదిగలపై దాడులు ఎక్కువవుతున్నాయని పోలీస్ యంత్రాంగం ఈ దాడులను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మురళీకృష్ణ మాదిగ మాట్లాడుతూ దాడి చేసిన దుండగులపై ఎస్సీ అట్రాసిటీ 307 కేసు నమోదు చేసి రిమాండ్ చేయాలని తెలియజేశారు. సత్యం మాదిగ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎమ్మార్పీఎస్ ముఖ్య పాత్ర పోషించిందని, జిల్లా యంత్రాంగం, రాజకీయ నాయకులు ఈ దాడులను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పోలవరం ఇన్ఛార్జ్ కెప్టెన్సీ ఇసుమపల్లి సిద్ధు, జాతీయ నాయకురాలు చౌటపల్లి విజయ, దెందులూరు ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు జొన్నకోటి జాను, లక్కపాముల శ్రీను, కాశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మహేష్ అనే తమ్ముడు ఒక మెడికల్ షాపు నిర్వహించుకుంటూ ఉన్నాడు. అక్కడ ఆ గ్రామంలో అనేక మంది ఆ షాపులో డబ్బులు ఉన్నా లేకపోయినా ఆ మెడిసిన్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. కొంతమంది మహేష్కి బాకీ ఉన్న క్రమంలో మరి అనిల్ అనే ఒక యువకుడు, అగ్రవర్ణాలకు సంబంధించిన యువకుడు బాకీ ఉంటే, అయ్యా నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వమని చెప్పి తమ్ముడు అడిగితే ఆ తమ్ముడిని మాదిగ నా కొడుకులారా, మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతుకుతూ మళ్ళీ మమ్మల్నే డబ్బులు అడుగుతారని చెప్పి దూషించితే ఆయన తలకాయ ఉంచుకొని షాప్ క్లోజ్ చేసుకొని వస్తూ ఉంటే మరలా పక్కకు పోయి ఒక కత్తి తీసుకొని వచ్చి దాడి చేయడం జరిగింది. మేము పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ సమాజంలో అన్ని వర్గాల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. మేము ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. మీరు దయచేసి రాజకీయ పార్టీ తొత్తులుగా, అదేవిధంగా అగ్రవర్ణాల తొత్తులుగా కనుక వ్యవహరిస్తే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము కూడా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ వెంటనే అనిల్ అనే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలి, మహేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పిలుపు మేరకు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ జిల్లాలో, ఏలూరు జిల్లాలో మాదిగలపై దాడులు ఎక్కువగా ఆధిపత్య కులాలు చెప్పుకున్నటువంటి ఆధిపత్య కులాలు దాడులు చేస్తూ హత్యా ప్రయత్నం చేస్తున్నా సరే ఈరోజు పోలీసు వ్యవస్థ నిద్రపోయినట్లుగా వ్యవహరిస్తున్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా మా మాదిగలపై దాడిని తీవ్రంగా ఖండించాలి. అదేవిధంగా మా మాదిగలు ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ కుల సంఘాలకు కానీ మేము వ్యతిరేకం కాదు, అనుకూలం కూడా కాదు. శ్రీ పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వంలోనే మేము పనిచేస్తున్నాము. మా ఆత్మగౌరవం, ఆత్మ అభిమానాన్ని చంపుకొని ఏ పార్టీ కూడా మేము తొత్తులుగా వ్యవహరించట్లేదు. మా దొండపాటి మహేష్పై అత్యంత కిరాతకంగా హత్య గావించ చేయడానికి మర్రి నరేష్ అనే వ్యక్తిని అనిల్ అనే వ్యక్తిని చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, అతన్ని రిమాండ్ చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాము. అదే కాకుండా వాళ్ళ కుటుంబం ఎంతో ఆర్థిక పరిస్థితుల్లో పేద కుటుంబం, ఆ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయాలని, ప్రభుత్వం ఉద్యోగం చేయాలని, ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
నా భర్త దొండపాటి మహేష్ కౌగుంటలో మెడికల్ షాప్ నిర్వహిస్తున్నాడు. 28వ తారీఖు నైట్ మెడికల్ షాప్ క్లోజ్ చేసి వస్తున్న టైంలో అతనికి ఇవ్వాల్సిన బాకీ అడగగా మర్రి అనిల్ అనే వ్యక్తి చాలా దారుణంగా గొడవ పడ్డాడు. గొడవపడి ఇంటికి వెళ్ళిపోయాడు. ఈయన షాప్ క్లోజ్ చేసి వస్తుంటే వెనక నుంచి తెలియకుండా కొబ్బరి బొండాలు కత్తి తీసుకొచ్చి అతి దారుణంగా కాలు మీద, వెనక భుజం మీద, చేతి మీద చంపడానికే ప్రయత్నించాడు. కానీ ఈయన తప్పించుకొని బయటపడ్డాడు. కానీ డాక్టర్ గారు ఫ్యూచర్లో నడక వస్తుందో రాదో చెప్పలేమన్నారు. నాకు చిన్న 2 సంవత్సరాల కొడుకున్నాడు. ఈయన ఒక్కడే పెద్ద కొడుకు. మా కుటుంబాన్ని మేము ఎలా నడిపించుకోవాలి? ఇంత దారుణంగా ప్రవర్తిస్తే మేము ఏమైపోవాలి? అయినా సరే వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎలాగైనా నాకు, నా చిన్న కొడుక్కి, మా కుటుంబానికి న్యాయం చేయమని కోరుకుంటున్నాను.